ఆత్మ వస్తువు కంటే మరొక వస్తువు లేదని ముందుగా నువ్వు తెలుసుకుని ఈ మిగతా కనబడేవన్నీ కూడా మిథ్యా అనగా లేనివి, మాయా అని తెలిసి ఉండాలి. నువ్వు తెలుసున్న తర్వాత అప్పుడు ఈ దేహభ్రాంతి మూలకం ఏదైతే ఉందో, దేహభ్రాంతిని కలిగించేటువంటి మూలం అయితే ఏది, మనలో ఉన్నటువంటి మూడు గుణాలు, తర్వాత మాయ, ఇవే మన కలిగిస్తున్నాయి కాబట్టి ఇవి లేకుండా అయిపోతాయి. ఆ విధంగా నువ్వు ఒక నిర్లిప్తుడుగాను నిర్వికల్పుడుగాను మారే అవకాశం ఉంది అని చెప్పడం అంతవరకు మనం చూడడం జరిగింది. అయితే భ్రాంతి మూలకం మోహాన్ని కలగజేయడం సమర్థనీయం కాదాలదు, అంతవరకు చూసాం. అది దేహత్యాగం వరకు, అంటే నువ్వు శరీరాన్ని వదిలిపెట్టే వరకు ఆ ఏదైతే ఉందో ఇది నేను కాదు, ఈ శరీరం కాదనే భావన, నమ్మకము, విశ్వాసం ఏదైతే ఉందో అది దేహత్యాగం వరకు కేవలం సంస్కార మాత్రంగా భాసిస్తూ ఉంటుంది. అంటే కేవలం అది ఊరికే, నేను మీకు భగవద్గీతలో కూడా చెప్పాను, ఇంద్రియాల యొక్క ఆధీనం మనస్సుని ఎవరైతే సాధకుడు పొందుతున్నాడో అప్పుడు వాడి ఇంద్రియాలు కేవల ఇంద్రియాలుగా మారిపోతాయి అని. కేవల ఇంద్రియాలంటే కన్ను చూస్తూ ఉంటుంది అంతే, అది మనసుకు చెప్పడం అనేది ఏమి ఉండదు, మనసు దగ్గర నుంచి యాక్షన్ ఏమి రాదు. సో ఆ విధంగా కేవల ఇంద్రియాలుగా మారతాయి. చూడటం ఎందుకు అవసరం? ప్రపంచంలో ఉన్నాడు బతకాలంటే చూడటం అవసరం, అంతవరకే వాడతాం దాన్ని. అంతేగాని చూసిందల్లా పొందాలనే ఉద్దేశానికి కన్నును వాడం. అర్థమవుతుందా? అలాగే వాసన వచ్చింది, వాసన చూడుతుంది, దానివల్ల పరిగెత్తుకెళ్ళిపోయి కోడి మాంసం తిందాం పరిగెత్తద్దు. వాసన వచ్చింది రాని ఊరుకో, అట్లా చేయటం. సో ఆ విధంగా అది సంస్కారం మాత్రంగా అది భాషిస్తూ ఉంటుంది. దానికి ఉదాహరణ చెప్తున్నాడు. మత్తు పదార్థం సేవించిన ఉన్మత్తుడు, అంటే మందు కొట్టినవాడు, మత్తు పదార్థం తిన్నవాడు అంటే గంజాయి లాంటి తిన్నవాడు, మందుకు అంత రాకపోవచ్చు, అయినా రావచ్చు, నాకు తెలియదు నాకు. సో మత్తు పదార్థం సేవించిన ఉన్మత్తుడు తన శరీరం పైన వస్త్రం ఉందో లేదో కూడా చూసుకోడు. ఆ విధంగానే చూడండి, ఎక్కడికెక్కడికి అంటే ఒక లోయెస్ట్ స్టేజ్లో ఉన్నవాడికి హయ్యెస్ట్ స్టేజ్లో ఉన్నవాడికి ఇద్దరికి ఒకటే ఉంటుంది. సిద్ధపురుషుడు ఆ విధంగా సిద్ధపురుషుడు తాను భగవత్ సాక్షాత్కారం పొందిన దేహం ప్రారబ్ధమూలకంగా నిలిచి ఉందా, విశ్రమించిందా, దైవవశంగా ఎటుపోయింది, ఎటు వెళ్ళి వచ్చింది, ఎచ్చటైనా రాలిపోయిందో లేదో మొదలైన అశాశ్వత దైహిక విషయాలపై దృష్టి ఉంచడు. అంటే వాడు కేవలం ఈ దేహంలో ఉంటున్నప్పటికీ ఈ దేహానికి సంబంధించినటువంటి ఏ విధమైన సంబంధ బాంధవ్యాలు వాడికి ఉండవు. వాని దృష్టి ఎల్లప్పుడూ పైన పరమాత్మలో లీనమై ఉంటుంది. ఆయన కూడా నీలోనే ఉన్నాడు కదా, నీలో ఉన్నటువంటి పరమాత్మ వైపుగా నీ దృష్టి పైకి సహస్రారంలోకి వెళ్ళిపోయి అక్కడ నీ దృష్టి ఉంటుంది తప్ప ఈ దేహానికి ఏమైంది, తర్వాత ఇది తినచ్చు, ఇది తినకూడదు, అమ్మ అది లేకపోతే నేను ఎట్లా తినాలా, బాగుండదు కదా అనేటువంటి రుచులు ఇవి ఏమీ రావు.
సమయానికి ఏది దొరికితే అది తీసేసుకుంటాడు, దొరక్కపోతే ఊరుకుంటాడు. అది కూడా ఉంది. ఎందుకని లోపల ఆకలి, అది తినకపోతే చచ్చిపోతామని చెప్పే మనసు లేదు కదరా నాన్న. సో అందువలన అలా ఉండగలుగుతాడు. కాబట్టి ఈ దేహం నాకు ఉన్నదా లేదనే స్పృహ కూడా ఉండదు. ఏ విధంగా మత్తు పదార్థం చేసిన వాడికి ఒంటి మీద గుడ్డ ఉందో లేదో తెలియకుండా ఉంటుందో, అట్లా సిద్ధపురుషుడికి ఈ దేహం ఉందో లేదనే గోల కూడా లేదు. ఉంటే ఉండనే, పోతే పోనీ, అనవసరం. అలా ఉండే పరిస్థితి వస్తుంది. అందుకోసమే వాళ్ళు వస్త్రాలని విసర్జిస్తారు. ఇది శరీరమే అబద్ధం, దీనికి మళ్ళీ ఇదేమిటి మర్యాద ఏమిటి, మానం ఏమిటి, నా బొంద ఏమీ లేవు. మన ఆంధ్రాలో ఒక ఆవిడ ఉండేది, చివటమ్మ గారు ఎవరో ఒక ఆవిడ. ఆవిడ సన్యాసం చేసి దుస్తులు లేకుండా ఉండేది. అయితే ఆవిడ కొంతమంది యోగుల దగ్గరికి వెళ్ళడానికి రాత్రిపూట ఒక ఆడావిడ్ని తోడు పెట్టుకుని అర్ధరాత్రి రైల్లో ప్రయాణం చేసేది, దిగంబరంగా ఉండేది. ఆవిడని చూసి ఎవరు కూడా టికెట్ అడగడం కానీ అవి ఏం చేసేవారు కాదు. ఆ విధంగా వెళ్ళి వాళ్ళని కలిసి, అంటే ఆధ్యాత్మిక విద్యలో సాధనా మార్గాలు అవి తెలుసుకుని వస్తూ ఉండేది. ఎక్కడ దేహం లేదు, దేహం మీద తుచ్చే లేదు. భర్త ఉన్నాడు మొట్టమొదటిలో, సంతానం కూడా ఒక సంతానం కూడా కలిగింది. I think చచ్చిపోవడం ఏదో జరిగింది. అయితే ఆ తర్వాత ఆవిడ వెళ్ళిపోయి చెట్టు కింద కూర్చుని పోయి దిగంబరిగా అయిపోయారు. సో అప్పుడు ఆవిడ ఒంటి మీద గుడ్డ ఉన్నది లేదనేటువంటి స్పృహ లేదు. అర్థమైందా నాన్న? అది తర్వాత ఓకే. ఈ విధమైన అశాశ్వత దైహిక విషయాలపై దృష్టి ఉంచడు. ఈ దేహం అశాశ్వతం కదరా నాన్న, ఎప్పుడు ఉండేది కాదు కదా, ఇంకా దీని మీద గుడ్డల గురించి ఎందుకు వర్రీ? అది తర్వాత సనకాది కుమారులారా, ఇప్పుడు కృష్ణుడు సనక సనందనాదులకు చెప్తున్నాడు, సనకాది కుమారులారా, ప్రాణాలు ఇంద్రియాలతో కూడిన మానవ శరీరాలు ప్రారబ్ధ కర్మలకు ఆధీనాలు. పర్ఫెక్ట్ చెప్పేశాడు. అంటే నీలో ఉన్న ప్రాణం, తర్వాత ఇంద్రియాలు, ఇవన్నీ కూడా అసలు ఈ శరీరంలోకి నువ్వు ఎందుకు వచ్చావు? ఒక కారణం ఉంది అక్కడ. పాత జన్మల్లో నువ్వు చేసుకున్న కోరికలు తీరనివి, అవి తీర్చుకోవడానికి ఈ రకమైన శరీరం. ఇది మనిషి శరీరమా పశువు శరీరమా కాదు పాయింట్ అక్కడ. అర్థమైందా? అక్కడ చేసుకున్న కర్మలు తీరిన దాన్ని బట్టి నువ్వు ఇక్కడ జన్మకొచ్చావు ఈ శరీరం. దీనిలో ఉన్న ప్రాణాలు ఇంద్రియాలన్నీ కూడా ప్రారబ్ధ. అంటే నువ్వు ఇప్పుడు మనిషిగా ఉన్నావు నాన్న, మనిషిగా ఉన్నప్పుడు మనిషిగా ఉండవలసినటువంటి అవయవాలు నీకు ఇవ్వబడినాయి. పశువుగా పుట్టావు, పశువుగా ఉండాల్సిన అవయవాలు నీకు ఇవ్వబడుతున్నాయి. కానీ అందులో ఇందులో ఉన్న వస్తువు ఒకటే.
ఎవరి ప్రారబ్ధ కర్మాన్ని బట్టి వాడు వచ్చాడు ఆ జన్మకి. కాబట్టి ఇవాళ మనందరికీ కూడా మానవ జన్మ వచ్చిందంటే గుర్తుపెట్టుకోండి, మనం ఎంతో పెట్టుకుని వెనకాల రంగు డబ్బా పెట్టుకుని రంగు వేద్దామని ప్రయత్నం చేయొద్దు, అది మంచిది కాదు. కొంతకాలం వేస్తావు రంగు, ఆ రంగు పోతుంది, నీ నిజ రూపం బయటపడుతుంది. నాకు రంగు పోతుంది, నీకు నిజ రూపం బయటపడుతుంది. నాకంటే గురువుకి, నేను కాదు. Okay right. ఓ విప్రశ్రేష్ఠులారా చెప్పాడు కదా. ఇప్పుడు విప్రశ్రేష్ఠులారా, నేను యోగాలకి, సాంఖ్యశాస్త్రానికి, సత్యతత్వానికి, ఋతానికి, అంటే ఋతం అంటే ఏమనుకున్నాం మనం?
రుజువర్తన.
రుజువర్తన అంటే ధర్మబద్ధంగా నువ్వు ఉండడానికి, అంటే నీలో ఒక ధర్మతత్వం ఉందంటే నువ్వు నిజాయితీగా పనిచేస్తున్నావు అంటే నీకు పరమాత్మ యొక్క అనుగ్రహం ఉన్నది. వాడు దొంగ పనులు చేస్తున్నాడు అంటే వాళ్ళు ఈ వృతం లేదు, అది లేదు. అందుకని వాడు మనసు చెప్పినట్టల్లా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. మనసు అందరికీ ఉంది, కానీ వాడు మనసుని పరమాత్మకు అప్పచెప్పాడు, కొద్దిగా మార్గంలో ఉందామని అనుకున్నాడు. అటువంటి వాడికి ఆయన సహాయం వస్తుంది, ఆయన సలహా వస్తుంది. అందుకోసమే నీకు సైలెంట్గా నెమ్మదిగా చెవిలో చెప్తాడు, రే అది చేసే తప్పు కదా, అటు పోవద్దని. ఆలోచించండి, మీకు మీరు నిజాయితీగా మీరు ఒక తప్పు పని చేస్తున్నప్పుడు మీ మనసులో చెప్పబడుతుందా లేదా ఇది చేసే తప్పని. అయినా మీరు ఏం చేస్తారంటే, వాసవాక్క అంతకన్నా పెద్ద పెద్ద దొంగతనాలు చేస్తాను, నేను చిన్నది తీసుకుంటే ఏముందని నువ్వు సర్దుకుంటున్నావు అని చెప్తున్నాను. అయితే ఇది ఈ సత్యం చేయటం ఋతువర్తనం, ఋతం అనేది, ఋతువర్తనం అనేది నీకు కొంతకాలం మాత్రమే చెప్పబడుతుంది. అర్థమైందా? ఎందుకని ఒకటి చెప్తాం, 2 సార్లు చెప్తాం, 3 సార్లు చెప్తాం, తర్వాత చెప్పడం మానేస్తాడు ఆయన. ఎందుకని? నువ్వు ఒక దున్నపోతు అని అర్థమైంది కనుక. నువ్వు మనిషివి కాదు, మనిషి జన్మలో ఉన్న శరీరంలో ఉన్న నీ లక్షణాలన్నీ దున్నపోతు లక్షణాలు ఉన్నాయి కాబట్టి వీడికి గంట కొట్టడం అనవసరమైన గంట కొట్టడం మానేస్తాడు. అప్పుడు విజృంభించి చేస్తావు దొంగ పనులు. ఖచ్చితంగా అందరికీ గంట కొడతాడు, ప్రతి మానవుడికి గంట కొడతాడు ఆయన.
ఆశ్రమం నుంచి వెళ్ళిపోయిన వాళ్ళ సంగతి ఇదే.
ఇదే గుర్తు.
వాళ్ళకి చెప్పింది చెప్పి చెప్పినా మళ్ళీ రారు.
అర్థమైందా? ఎంత మంచి చెప్పినా వాళ్ళు ఆ ప్రలోభానికి పడిపోయి ఆ దొంగ మార్గంలోకే వెళ్ళిపోయారు. అందుకని ఆయన చెప్పడం మానేశాడు. వాడు ఏం నేర్చుకున్నా ఏం ఉపయోగం ఉంది అది. అందువలన మీరు కనీసం అట్లా ఉండకండి. నేను కోరుకునేది అది. ఓకే, ఎవరికైనా మేము చెప్పేది ఒకటే, సత్యమునందే పరమాత్మ ఉన్నాడు, అందుకే సత్యతత్వము అన్నాడు.